Hi friends, welcome back to my channel. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. ఈరోజు మీకు ఇది రిపీటెడ్ స్టాక్ అండి. రిపీట్ రిపీట్ అవుతానే ఉన్నాయి. ఈ పీసెస్ అయితే అసలు రావడమే ఆలస్యం అయిపోతున్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మెసేజ్ అనేది, వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. ఓన్లీ కాస్ట్ వచ్చేసి 350 రూపీస్ అండి. ఇవి 400 అమ్మున్నానండి. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోండి. 400 అమ్మున్నాను. ఈ రిపీటెడ్ స్టాక్ అవుతుందని చెప్పి నేను 350కే పెట్టేశాను, ఆఫర్ ప్రైస్ పెట్టేశాను. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, వాట్సాప్ అనేది చేయండి, మెసేజ్ అనేది చేయండి. నైరా కట్ టాప్స్ అండి ఇవి. నెక్ దగ్గర ఇలాగా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చేసింది. హ్యాండ్స్ వచ్చి 3/4 అండి. లెంత్ 42 ఉందండి. ఇది వచ్చి 42 XXL size అండి. ఎవరికైనా XL వాళ్ళు, XXL వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. మెరూన్ కలర్ అండి ఇది. ఇది రాణి పింక్, రాణి పింక్. దీనికి కూడా embroidery work, Naira cut top అండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, నెక్ వచ్చేసి రౌండ్ నెక్ ఇచ్చేసాడు. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అనేది మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి రామా గ్రీన్ కలర్ అండి. రామా గ్రీన్ కలర్ కూడా రౌండ్ నెక్ వచ్చేసి రౌండ్, ఇక్కడ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చేస్తున్నాడు. హ్యాండ్స్ వచ్చి 3/4. XXL వాళ్ళు, XL వాళ్ళు ఎవరైనా బుక్ చేసుకోండి. రామా గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి అంబ్రిల్లా టాప్ అండి. సిమెంట్ కలర్ అంటాం కదా, సిమెంట్ కలర్ ఇది. నెక్ దగ్గర, నెక్ ప్యాటర్న్ దగ్గర ఇలాగా మిర్రర్ వర్క్తో డిజైన్ అనేది ఇచ్చేస్తున్నారు. నెక్ వచ్చేసి రౌండ్ నెక్, హ్యాండ్స్ వచ్చేసి 3/4. ఇది అంబ్రిల్లా మోడల్. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అనేది మెసేజ్ పెట్టండి. అస్సలు ఫ్యాబ్రిక్ అయితే మిస్ చేసుకోవద్దండి. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా ఉంది. మీకు చూసుకోండి, కావాల్సి ఉంటే మీకు దగ్గరగా పెట్టి కూడా చూపిస్తున్నాను నేను. ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉందండి, ఎవ్వరూ మిస్ చేసుకోవకండి. ఇది వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్ కలర్ అంటాం కదా, పిస్తా గ్రీన్ కలర్ అండి ఇది. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లాగా 3/4 ఇలాగా బెల్ హ్యాండ్స్ అనేది కూడా ఇచ్చున్నాడు. హ్యాండ్స్ దగ్గర 3/4 హ్యాండ్స్ దగ్గర బెల్ హ్యాండ్స్ ఇచ్చాడు. నెక్ వచ్చేసి ఇలా రౌండ్ నెక్ అండి. నెక్ దగ్గర ఇలా మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది. దీనికి చూడండి మన లీవ్స్ దగ్గర అట్లాగా గోల్డ్ వీవింగ్ అనేది వచ్చిందండి. అంబ్రిల్లా మోడల్ ఇది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ షాట్ తోటే పెట్టండి.
ఇది వచ్చి రామా గ్రీన్ అండి. ఇది రామా గ్రీన్ది నెక్ రౌండ్ వచ్చేసింది. నెక్ దగ్గర ఇలాగా మిర్రర్ వర్క్ వచ్చేసింది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రిల్లా మోడల్ అండి ఈ టాపు. వీటిలో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అనేది మెసేజ్ చేయండి. ఎవరూ మిస్ చేసుకోవద్దండి. బాయ్ ఫ్రెండ్స్. మా కలెక్షన్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే వాట్సాప్ మెసేజ్ కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Bye friends.